నమస్తే అండి. మనం చూస్తున్నది కాకరకాయ. ఇది చాలామందికి తెలుసు. ఈ కాకరకాయ చాలా చేదుగా ఉంటుందని కూడా తెలుసు. దీన్ని తినాలంటే చాలామంది ఇష్టపడరు చేదు అని చెప్పేసి, కూరలు కూడా అరుదుగా చేసుకుంటుంటారు. అందుకోసంగానే ఈ కాకరకాయ అయితే ఈరోజు పకోడా చేసుకునే దానికోసంగా కాకరకాయలు తెచ్చాం. ఈ కాకరకాయలు మన శరీరానికి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల ఈరోజు ఈ కాకరకాయతో చేదు లేకుండా పకోడా చేసుకునేదానికి కొన్ని మంచి ఫ్రెష్గా ఉండే కాకరకాయలు కొన్ని తీసుకోవాలా. బీప్ పిండి, తర్వాత కార్న్ పౌడర్, కొద్దిగా శనగపిండి, ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనం కాకరకాయతో పకోడా చేసుకోవచ్చు. చూడండి, మనం తీసి పెట్టుకున్న కాకరకాయని ఆ పైన బుడిపులు బుడిపులుగా ఉంటాయి, బుడిపులు మాత్రం అటు గీకేయాల. చూడండి, ఆ విధంగా పై పైన గీకేయాల. అన్నీ ఆ విధంగా చేసి పెట్టుకోవాలి. ఆ విధంగా పైన బుడిపుల వరకు మనకు పేలర్తో కానీ గరిటెతో కానీ దేంతో దాంట్లో చేసుకోవచ్చు ఆ విధంగా. చూడండి, కాకరకాయని ఆ పైన ఉండే బుడిపులు ఆ విధంగా తీసేసుకోవాలి. ఆ విధంగా తీసుకుంటే చేదు కూడా తక్కువ ఉంటుంది. చూడండి, కాకరకాయని రెండు పక్కల కట్ చేసేసి ఆ ముక్కలు రౌండ్గా కట్ చేసుకోవాలి. ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకుంటే మనం పకోడా చేసుకోవడానికి చాలా బాగుంటాయి, చాలా రుచికరంగా ఉంటాయి కూడా ఇవి. కాకరకాయ చాలా మంచిది. కొద్దిగా నీరు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉప్పు నీటిలో మనం కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఉన్నాయి, అవి అందులో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగినందువల్ల ఏమవుద్దంటే చేదు చాలా వరకు తగ్గిపోద్ది. మనం పకోడా చేసుకోవాలంటే ఈ విధంగా చేస్తే చేదు ఉండదు, చాలా వరకు తగ్గుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. మనం శుభ్రంగా కడుక్కున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ సాల్ట్లో కడిగినందువల్ల ఈ చేదు చాలా వరకు తగ్గిపోద్ది. మనం తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఆ సన్న రంధ్రాలు ఉండదు ఆ ప్లేట్లో వేసుకుంటే వాటర్ అంతా కిందకి డ్రై అయిపోద్ది అనమాట. నీరు ఉండకూడదు, బాగా వాటర్ లేకుండా ఆ విధంగా చేసుకోవాలి. మనం వడగట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఆ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అరకప్పు బియ్య పిండి కూడా వేసుకోవాలి. కార్న్ పౌడర్ వచ్చేసి రెండు స్పూన్లు వేసుకోవాలి. శనగపిండి రెండు స్పూన్లు వేసుకోవాలి. మనం చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అది వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, చాట్ మసాలా పౌడర్ వచ్చి అర స్పూను. ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి.
ఇందులో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలకి ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలపాలి ఆ విధంగా. చూడండి, కాకరకాయ ముక్కలకి బాగా అయ్యేటట్టు మసాలా ఇవన్నీ బాగా కలుపుకున్నాం. ఈ విధంగా కలుపుకోవాలి. మనం పకోడా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా కలపగలిగితే చేదు బాగా తగ్గుద్ది. చాలా టేస్టీగా ఉంటాయి ఈ కాకరకాయలు. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయతో పకోడా చేసుకునే దానికోసంగా నూనె వేడి చేసి పెట్టుకున్నాం. అందులో మనం కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఆ విధంగా ఆ నూనెలో వేసి దోరగా వేయించుకోవాలి. బాగా నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కాకరకాయ కూరలే కాకుండా ఈ విధంగా మామూలుగా పకోడా కానీ చేసుకోగలిగితే ఈ డయాబెటీస్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఆ పసురు అలాంటివి తాగకుండా ఈ విధంగా చేసుకొని టేస్టీగా తినొచ్చు అనమాట. చూడండి, నూనె బాగా కాగుంటే బాగా ఫ్రై అవుద్ది మనకు. ఈ విధంగా పకోడా కానీ చేసుకోగలిగితే చేదు ఉండదు. ప్రతి ఒక్కరూ తినొచ్చు. చేదు అని చాలామంది తినరు వీటిని. ఆరోగ్యపరంగా చాలా మంచిది ఇవి. రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్పుడప్పుడు ఈ కాకరకాయ చేదు వాడగలిగితే చాలా మంచిది మన శరీరానికి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. బాగా కాలిని ఈ కాకరకాయ ముక్కల్ని చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ కాకరకాయ మన శరీరానికి అనేక రకాలైన రోగాలను నయం చేసే శక్తి ఉంది. వ్యాధులు రాకుండా నయం చేస్తాయి అనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ కాకరకాయతో ఈ విధంగా పకోడాగా కానీ రకరకాలుగా చేసుకొని తినగలిగితే ఈ డయాబెటీస్ వాళ్ళకి, తర్వాత కడుపులో ఎలాంటి పురుగులు ఉన్నా ప్రాబ్లం ఉన్నా కూడా నయం చేస్తాయి అనమాట. చూడండి, కాకరకాయని ఈ విధంగా పకోడాగా చేసుకోవచ్చు. ఇది ఎక్కువ చేదు స్వభావం ఉంది కాబట్టి మన శరీరానికి అనేక విధాలైనటువంటి మేలు జరుగుద్ది. అందువల్ల ప్రతి ఒక్కరు ఈ విధంగా ఈజీ చేసుకోండి. ఇలాంటివన్నీ ఆరోగ్యకరమైనవి మీకు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింతమంది ఈ విధంగా డయాబెటీస్ వాళ్ళు కానీ, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఈ విధంగా క్రిస్పీగా చేసుకోవచ్చు. కరకరలాడుతుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చేదు కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి కాకరకాయని చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. రెడీ అయిపోయింది. తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి ఈ విధంగా. చూడండి, కాకరకాయ అయితే పకోడా రెడీ అయిపోయింది. చూసి దానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్రిస్పీగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా ఈజీగా చేసుకోండి. ఆరోగ్యకరమైంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.